Hi friends, నేను మీ Rajeshwari. Welcome to Vadinamma channel. Vadinamma ఛానల్లో ఇవాల్టి స్పెషల్ ఎర్ర కందిపప్పుతో బచ్చలాకు పప్పు అండి. బచ్చల కూరతోటి పప్పు చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసుకునే కందిపప్పు కాకుండా ఒకసారి ఎర్ర కందిపప్పుతో చేయండి. ఇందులో పోషక విలువలు చాలా ఎక్కువ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందు మీకు ఎంత కావాలో కందిపప్పు, నేనైతే ఒక పెద్ద గ్లాసు కందిపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి ఈ విధంగా నీళ్ళన్నీ వంపేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో మనము మామూలుగా కొంచెం నీళ్లు, అంటే ఒక గ్లాస్, కొత్తగా పప్పు చేస్తున్న వాళ్ళకి చెప్తున్నానండి, ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసులు నీళ్లు పోసుకొని నానబెట్టి పక్కన ఉంచుకోండి. నానబెట్టుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినట్లయితే బాగుంటుంది. ఇప్పుడు మనము బచ్చలాకు ఎంత తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది మా పెరట్లో ఉన్న బచ్చలాకు అండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలని తీసుకోండి. మీరు ఈ బచ్చల కూర లేకపోయినా మనము టమాటో పప్పు చేసుకుంటాం కదా, సేమ్ టమాటో పప్పులాగే చేసుకోవచ్చు. టమాటోలు ఒక 5-6 తీసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న కందిపప్పుకి మనం అన్ని పప్పులు ఎలా చేసుకుంటామో సేమ్ అదేలాగేనండి. అయితే నేను బచ్చలాకు వేసి చూపిస్తున్నాను. వీటికి ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, మీరు డైరెక్ట్గా ఇలా కుక్కర్లో అయినా కడిగి నానబెట్టుకోవచ్చు. పప్పుని కుక్కర్లోకి వేసేసి మనం బచ్చలాకుని కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ హాఫ్ కట్ చేసుకొని కొంచెం లావుగా కట్ చేసి వేసేయండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి చీల్చి వేసుకోండి. టమాటాలు 2 కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసి అందులోకి కొంచెం పసుపు, అలాగే మీ రుచికి తగినంత కారం అండి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. టమాటాలు మీకు ఒక 3 వేసుకుంటే పులుపు అనేది సరిపోతుంది. మీరు పులుపు ఎక్కువ తింటాము అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఆకుకూరలోకి కొంచెం చింతపండు వేస్తే బాగుంటుందండి. లేదు చింతపండు వద్దనుకుంటే టమాటాలతోటి ఉడకబెట్టేసుకోవచ్చు. ఒక్క 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. విజిల్స్ చల్లారినాక విజిల్ తీసేసి గరిటెతో మెత్తగా మెదుపుకోండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసి మెదుపుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. కూరల్లోకి రాళ్ల ఉప్పు అయితేనే మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పు గట్టిగా ఉంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని చూడండి, పప్పు అనేది కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు మెదుపుకున్నాక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ కానీ నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని పోపు పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర అనేది పప్పులో కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే రుచి అనేది బాగా వస్తుంది. 2 ఎండుమిరపకాయలు, ఒక 6-7 చిన్నులపాయలు పొట్టు తీసి కొంచెం దంచి వేసుకోండి.
అలాగే మనము ఇంకొక హాఫ్ ఉల్లిపాయ ఉంది కదా, దాన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. పప్పుకు టేస్ట్ అనేది ఈ పోపు ద్వారానే వస్తుందండి. నేను ఎప్పుడు పప్పు చేసినా చెప్తాను. బాగా వేయించుకోవాలి ఉల్లిపాయలు. వేగిన తర్వాత కరివేపాకు బాగా చిటపట్లాడినాక తర్వాత మీకు ఇష్టం ఉంటేనే ఇంగు వేసుకోండి. ఇంగు వేసేసి తర్వాత కొంచెం కొత్తిమీర కడోగా వేసుకొని ఇలా కలిపేసుకొని పప్పుని దీనిలోకి తిరగబోసుకోండి. ఈ గిన్నెలోకి వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేయండి. అసలు పోపు తిరగమాత పెట్టేటప్పుడే, పోపు పెట్టేటప్పుడే అసలు భలే వాసన వస్తుందండి. చాలా గుమగుమగా టేస్టీగా ఉంటుంది. గుమగుమలాడుతూ మంచి రుచితో ఉంటుందండి ఈ పప్పు. ఒక్కసారి రుచి చూసారంటే మర్చిపోరు. ఇంకా ఒక్క 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. మనం కొంచెం చల్ల వాటర్ పోసాం కదా, అప్పుడు 2 నిమిషాలు ఉడికితే మనకి సాయంత్రం వరకు ఈ పప్పు అనేది వాసన రాకుండా చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.